నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. నాది ఛానల్ వచ్చేసి యూట్యూబ్లో లక్ష్మీ వాస్తు ఛానల్ ఉంది. అయితే ఈరోజు మనం అనంతపురం సరౌండింగ్లోనే ఉప్పరపల్లి గ్రామానికి వచ్చినాము. ఉప్పరపల్లి గ్రామంలో ఒక ఈ ఆయన కోచ్, ఆయన కోచింగ్ అంటే పిల్లలకి కోచింగ్ చేస్తుంటాడు. ఏం కోచ్ అంటే ఆయన Tennis coach.
టెన్నిస్ కోచ్.
ఆయన వచ్చి ఒక చిన్న మార్కింగ్ అడిగినాడు. ఒక అయాది క్యాలిక్యులేషన్ కావాలి సార్ మాకి, మా నక్షత్రం, మా ఇంటి యొక్క వాళ్ళ నక్షత్రం తీసుకొని ఇంటి యొక్క నక్షత్రం సెట్ చేసి ఇవ్వండి, మాకు తారాబలం సెట్ చేసి ఇవ్వండి అన్నాడు. వీలైనంత వరకు మనం తారాబలం వాళ్ళ ఇంట్లో పేర్లన్నీ తీసుకొని, అదేవిధంగా ఇంటి యొక్క నక్షత్రము వాళ్ళ యొక్క ఇంటి యజమాని యొక్క వారి నక్షత్రము చేసి తారాబలం సెట్ చేయడం అనేది. అదేవిధంగా మనము ఇంటి యొక్క మార్కింగ్లో కొంచెం ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అయినాయి. అంటే ఉత్తరం ఈశాన్యంలో వచ్చేసి 26 అడుగుల 27 అడుగులు వస్తుంది, 26 అడుగుల 9.5 ఇంచు వస్తుంది. అదే దక్షిణ వైపు తీసుకుంటే దాదాపు అంటే 30 అడుగులు తేడా వస్తుంది. అంటే 4.5 అడుగు ఎక్స్టెన్షన్, అంటే తూర్పు ఆగ్నేయం పెరిగింది. తూర్పు ఆగ్నేయం పెరిగితే ఆ స్థల దోషంగా మనం భావించవచ్చు. అయితే నైరుతి మూలకు తీసుకుంటే, దక్షిణ నైరుతి తీసుకున్నా కూడా ఎక్స్టెన్షన్ అయింది, అంటే దక్షిణ నైరుతి పెరిగింది. అలా పెరిగితే స్త్రీ యొక్క సమస్య వస్తుందయ్యా, దాన్ని కట్ చేసుకోని చెప్తున్నాము. తూర్పు ఆగ్నేయం పెరిగినా కూడా స్త్రీ యొక్క సమస్య వస్తుంది అని మనం కట్ చేయమని చెప్పినాము. మూలమట్టం వేసి డయాగ్నల్ చేసి శుద్ధ ప్రాచి లేదు, కొంచెం 10 డిగ్రీలు తిరిగింది. ఆగ్నేయ ప్రాచి లేకుండా శుద్ధ ప్రాచి లేకుండా కొంచెం డిగ్రీ సెట్ చేయడం అయింది. ఆ డిగ్రీస్ ప్రకారమే మనం వీళ్ళకి ఆయాది క్యాల్కులేషన్ కూడా ఇచ్చినాము. ఈ ఆయాది క్యాల్కులేషన్లో మధ్య భాగం పిల్లర్ రాకుండా, అంటే బ్రహ్మసూత్రంలో పిల్లర్ రాకోకుండా ఇచ్చినాము. అదే విధంగా 18 అడుగులు వెడల్పు ఇచ్చినాము. సోమసూత్రంలో మనం పిల్లర్ రాకుండా ఇచ్చినాము. ఈ కండిషన్ ఎందుకు చేస్తున్నామంటే ఈ అబ్బాయి నిలబడిన ఇది బ్రహ్మస్థానం, అంటే ఈ ఇంటికి మధ్య భాగం బొడ్డు భాగము, ఈ బొడ్డు భాగాన్ని బ్రహ్మస్థానం అంటాము. అంటే ఈ స్థానంలో ఎప్పుడైతే పిల్లర్ ఇస్తే ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందని అలా ఇవ్వకూడదు. మధ్య భాగం పిల్లర్ ఇవ్వకూడదండి. వాస్తు పురుషుని మధ్య భాగంలో పిల్లర్ ఇస్తే ఏదో ఒకటి ఫ్యామిలీలో నల్లతొచ్చి ఫ్యామిలీ డౌన్ అవుతుంది. ఆ విధంగా మనం ఇవ్వడం జరగలేదు. మనం ఇస్తున్నది పిల్లర్లు వచ్చేసి 8 పిల్లర్లు ఇచ్చినాము, మధ్య సూత్రం ఇచ్చినాము. సూత్రాల ప్రకారమే మనం దారాలు కట్టించి, దారం అంటే సూత్రం అంటారు, సూత్రాల ప్రకారమే రన్నింగ్ అయింది. ఏ సూత్రము డిస్టర్బ్ కాలేదు. సూత్రాల ప్రకారమే మనం మాయం ఇచ్చినాము. ఈ ఆయాది క్యాలిక్యులేషన్, ఆయాది వచ్చేసి గజయోని, గజాయంగా అంటారు, గజ ఆయం అంటారు, కాకపోతే యోని అంటారు, గజయోని అంటారు. ఆయం వచ్చేసి గజయోని, ధనం 12, రుణం 5, తిథి శుక్ల ద్వాదశి, వారం శుక్రవారము, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము, యోగం వచ్చి శుక్లయోగము, కరణము భవ, ఆయుష్ 63 సంవత్సరాలు, అంశ కీర్తాంశ, అధిపతి కుబేరుడైతే ఉత్తర దిశ ఉంది. ఇది ఉత్తరం సింహద్వారము. ఉత్తరానికి వచ్చేసి గజ ఆయముగా ఇచ్చినాము, గజయోని అంటారు. ఆ విధంగా కండిషన్ చేసి ఇచ్చినాము. ఒక 2 బెడ్రూములు, ఒక కిచెను, ఒక హాలు, ఒక సిట్అవుట్గా ఇచ్చేసి బ్రహ్మస్థానం ఓపెనింగ్ చేసినాము. సూపర్గా ఉంటుంది ఇల్లు అని చెప్తున్నాము. అదేవిధంగా బేల్దారన్న మాట్లాడతారు, రెండు మాటలు మాట్లాడండి.
హలో, నా పేరు జయచంద్ర, ఉప్పరపల్లి బేల్దార్ కాంట్రాక్టర్. వాస్తవాన్ని మనకు అన్ని విధాలుగా బాగా చెప్పినాడు. అర్థమయ్యే సెంటర్ మార్క్ కానీ, పిల్లర్ పద్ధతి కానీ, విధానం కానీ బాగా అర్థమయ్యే క్లారిటీగా చెప్పినాడు. డయాగ్నల్ చేసినాడు. ఇట్లా కొలత పెట్టి ఇట్లా పెట్టి బాగా నీట్గా అర్థమయ్యేట్లు బాగా నేర్పించినారు. Thank you.
ఇంతకుముందు వాస్తులు ఎవరన్నా ఈ ఎక్స్ప్లెయిన్ చేసినారు అంటే ఇది చెక్ చేయడం కానీ, మూల కొలతలు ఇవ్వడం కానీ, సాధారణంగా అందరూ ఓన్లీ మూలమట్టం ఒకటే వేసేవాళ్ళు, మూలమట్టం వేసేసేవాళ్ళు.
ఇంత లేదు, చేయలేదు సార్. చెక్ చేయడం కానీ మూల మట్టం ఇస్తారు.
మూలమట్టంలో ఏమి ఉండదు.
అవును
సూత్రాలు అంటే కర్ణం తీసేటప్పుడు కొలత, కర్ణం కొలత కూడా ఇవ్వడమైంది. అంటే మూల కొలత ఎంత రావాలనేది కూడా ఇవ్వలేదు.
అవునవును, మూల కొలత
ఆ కొలతను బట్టి ఉంది. చాలామంది ఈశాన్యం పెరగాలని అంటారా?
అవును,
మనం పెంచినామా? పెంచకూడదు.
కొలతలు సరి కొలతలు పెట్టి శాండ్
ఈశాన్యం ఎప్పుడు పెంచకూడదు. ఒక ప్లాస్టిక్ మందంలో ఒక ఇంచు వచ్చేదాంట్లో ఈశాన్యం పెట్టుకోవచ్చు. గర్భం లోపల ఉత్తర మధ్య భాగం కానీ తూర్పు మధ్య భాగం కానీ ఒక ఇంచు రావాల. అంటే ఒక ఇంచు ప్లాస్టిక్ మందం తగ్గించుకుంటూ పోతే ఈశాన్యం పుడుతుందని మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినాం.
ఎక్స్ప్లెయిన్ చేసినాము.
ఈ విధంగా ఎవరైనా చెప్పినారా?
ఎవరు చెప్పలేదు.
సాధారణంగా పిల్లర్ ఈశాన్యంగా అంటే తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం పిల్లర్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు.
అవును,
అలా పెరగడం వల్ల ఏదో ఒక కొలత లోపల వాయువు కానీ ఆగ్నేయం కానీ నైరుతి కానీ డిస్టర్బ్ అవుతుంది.
ఇష్టం.
అలా డిస్టర్బ్ కావడం వల్ల వాస్తు దోషంగా మనం పరిగణించి ఇల్లు ఎంతంగా పెయింటింగ్ కట్టుకో, ఎంతంగా అందంగా కట్టుకో, ఎలివేషన్ తీసుకో, వాస్తు డిస్టర్బ్ అవుతుందండి. అలా పెంచుకోకూడదు. ఈశాన్యం పిల్లర్ పెరగకూడదు, ఈశాన్యం కొలతలు పెరగకూడదు. సరికొలత తీసుకోండి, ప్లాస్టిక్ మందంలో తగ్గించుకోండి. ఆ విధంగా ఉన్నప్పుడు ఇండ్లు మంచి అభివృద్ధి కొత్తూ వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. Okay, thank you. నా నంబర్ వచ్చి 9966181170. లక్ష్మీ వాస్తు. అందరూ ఛానల్ చూడండి, ఎన్నో మన వీడియోలు బ్యాక్ సైడ్ ఉన్నాయి, అన్నీ చూసుకోండి. మీకు కావాల్సిన ఏదైతే మీకు ప్రాబ్లం ఉందో ఆ వీడియోలు మీకు దొరుకుతుంది. ఏమైనా వాస్తు సలహాలు కావాలంటే నా నంబర్ ఫోన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మంది షేర్ చేయండి. అందరూ మంచిగా బతకాలని ఉమాయి గురవాంజనేయులు. Thank you.